అండి. నేను ఇదిగోండి ఈ వంగనారండి. వంగనారు పోసుకుని ఇట్లా చెట్టు పెట్టుకున్నాను. ఇదంతా ఖాళీగా ఉందండి ఈ ట్రబు. మనం ఇప్పుడు ఇటు ఖాళీగా ఉందనుకోండి, ఇక ఖాళీగా ఉండకుండా మనకి వేరే ఇత్తనాలు పెట్టుకుంటానికి, సీడ్స్ పెట్టడానికి మనకి ట్రబుల్ లేవు అనుకుంటాం అనుకోండి. అప్పుడు నువ్వు ఇత్తనాలు పెట్టుకోకుండా ఊరుకోకూడదండి, ఇత్తనాలు పెట్టేసుకోవాలి. ఇదిగోండి గోరుచిక్కుడు ఇత్తనాలు, గోరుచిక్కుడు ఇత్తనాలండి. ఇదిగోండి ఇట్లా ఉందనుకోండి, ఇది ఇత్తనం ఇది అనుకోండి, ఇది కిందకి పెట్టాలండి. తెలియని వాళ్ళకి మాత్రమే ఇది ఇట్లా అట్లా పెట్టి పెడితే పత్తిది వస్తుందండి, పత్తి మొక్క వస్తుంది. పోసామనుకోండి కొన్ని వస్తాయి, కొన్ని రాకపోతాయి. ఇట్లా ఇట్లా ముక్కుండాది, ఇట్లా ముక్కుండాది కిందకి పెట్టుకోవాలండి. ఇట్లా ఇది కొంచెమే కొంచెం ఇట్లా పెట్టేసి ఇట్లా పోసుకోవచ్చండి. ఇంత ఇదిగో ఇంత మట్టి మట్టిలో ఇంత పెట్టుకోవాలండి. ఆ మట్టిలో ఇదిగో ఇట్లా పెట్టేసుకుంటాను. ఈ మట్టిని ఇట్లా వేసేసుకుంటే వచ్చేస్తుందండి మొక్క, పాడవకుండా. ప్రతిదీ మనకి మొక్క మొలిచేస్తుంది, ప్రతిదీ మొక్క మొలుతుందండి. ఇవి నేను కొని తెచ్చుకున్నాను, ఊర్లో వెళ్ళా కదా మొన్న, ఊర్లో తెచ్చుకున్నానండి విత్తనాలు. నాకు బెండకాయ అన్నీ కాస్తాయి కానీ ఫుల్గా పోయిన సంవత్సరం వచ్చింది. చిన్న గోరుచిక్కుడు వచ్చిందండి, పెద్ద గోరుచిక్కుడు బాగా కాయలేదు నాకు. ఈసారి వస్తాయి అనుకుంటున్నాను. గోరుచిక్కుడు కూడా సమ్మర్లో కూడా బాగా వస్తుందండి. ఇది టమాటా నారు నిన్నే పెట్టుకున్నానండి నేను. నారు ఎప్పుడో పోసుకున్నాను. వీటిలో మట్టికి ట్రబ్బులు రెడీ చేసుకుని 50 రూపీస్ ట్రబ్బులు అండి ఇవి. చాలా పెద్దగా ఇచ్చాడండి 50 రూపీస్. చాలా పెద్దగా వస్తున్నాయి ఇప్పుడు చూడండి. 50 రూపీస్ డబ్బులు కూడా చాలా పెద్దగా వస్తున్నాయి. అయితే కరోనా అంటున్నారు కదండి, మన దగ్గర కూరగాయలు ఈ నెల రోజులకి మన కూరగాయ వచ్చేస్తాయి. నెల రోజులకే మన బెండ కానీ గోరుచిక్కుడు కానీ అనుకున్నారనుకోండి, మనకు నెల రోజులకి వచ్చేస్తాయి. అందుకని దీంట్లో వద్దే ఇత్తనాలు ఇట్లా పెట్టుకోండి. మనం మొక్కుండ దాంట్లోనే ఇత్తనాలు పెట్టుకున్నారనుకోండి. నేను వంగ చెట్లు పెట్టుకున్నాను. ఇది ఏమి నారోనండి నా దగ్గర వైట్ గ్రీన్ ఇయ్యి, వైట్ ఇయ్యి, కోడిగుడ్డు లాంటివి అన్నీ జల్లాను. అవి మరి ఏ అవుతాయో వేరువేరుగా చల్లలేదు నేను. ఏ అయినా పర్వాలేదు కదండి, మనం వండుకుంటానికి అన్నీ టేస్ట్ బాగానే ఉంటున్నాయి. మన దొడ్లో కాసిన చెట్లు ఏ అయినా టేస్ట్ బాగానే ఉంటుందండి.
మనం ఇట్ట పెట్టుకుని చెట్టుల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మొలిసి వచ్చేదాకా ఈ ఈ మనం పెట్టుకున్న మొక్కలు పెద్దవుతాయి. ఇవి కూడా మొక్క మొలుస్తాయండి. మనం ట్రబ్బులు తెచ్చుకుని రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో ఒక్కొక్క మొక్క రెండేసి మూడేసి విత్తనాలు వేసుకుంటాం కదండి. అట్లా కాకుండా దీంట్లో వద్దే పెట్టుకుంటాం కాబట్టి అప్పుడు చక్కగా నీళ్ళు కొన్ని దీనికి దానికి ఒకే నీళ్ళు పడతాయి. మనకి ఈ మొక్కలు పెరుగుతాయి, ఆ మొక్కలు మొలుస్తాయి. మనకి ఇష్టమైన చోట మళ్ళీ మొల పెట్టుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది. నేను అన్ని కరోనా అని అన్ని ఆకుకూరలు, టమాటాలు అన్నీ, అంటే టమాటా నేను ఎప్పుడు పెట్టుకుంటానే ఉంటానండి. 2 నెలలకు ఒక్కసారి నారు పోసుకుంటే మనకి బాగుంటుందండి. అవి వచ్చేటడికి ఈ కాయలు వచ్చేటడికి ఆగిపోయేటడికి మనకి ఇవి కూడా కాపుకొస్తాయి కదా. ఇగోండి ఇగోండి కొండగోగులండి ఇవి. అంటే ఎర్ర గోంగూర అంటారు కదా అది. అయితే గుంటూరు గోంగూర కూడా అంటారు, కొండగోగులు అంటారు, ఎర్రగోగులు అంటారండి ఇది. అయితే నేను ఈ విత్తనాలు ఎట్టా సేకరించానంటే రైతు బజార్లో అండి కాయలు అమ్ముతున్నారు. దీని మీద రెడ్గా ఉంటుంది గోకాయలకి. అది పప్పులో వేసుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని పావు కిలో 10 రూపాయలు ఎంతో తీసుకున్నాడు. అట్లా తీసుకున్నాను, ఒక పావు తెచ్చుకున్నానండి. అయితే పై పప్పులో వాడుకోగా ఈ ఎండలో పోసుకుంటే విత్తనాలు అయినాయండి, గోగిత్తనాలు. నేను ఇగో చల్లుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ అండి, గోకాయలు వస్తాయి చూడండి, భలే టేస్ట్గా కూడా ఉంటుందండి. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు. వాటితో నిలవ పచ్చడి కూడా పెట్టేది మా నానమ్మ. అట్లా నిలవ పచ్చడి కూడా పట్టుకోవచ్చండి. ఇదిగోండి దీంట్లో ఎర్ర తోటకూర విత్తనాలు వేసుకుంటున్నానండి. దీంట్లో ఎర్ర తోటకూర కరోనా కదా, మనం మట్టి కల్పించుకుని 50 రూపీస్ అండి. అప్పుడు చాలా బెత్తే ఉండేయండి, చాలా చిన్నగా ఉండేవి. ఇప్పుడు చూసారా చాలా పెద్దగా 100 రూపీస్ ట్రబుల్లాగా వస్తున్నాయండి, 50 రూపీస్.